Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మేము పరకాలలోని హనుమాన్ టెంపుల్ దేవాలయానికి రావడం జరిగింది. అక్కడ రావి చెట్టు కనబడడం, ఎప్పుడు లేని విధంగా చాలా రకాలైనటువంటి దీని యొక్క కాయలు కూడా కింద పడిపోవడం అనేది మేము చూసాము. అయితే రావి చెట్టు కాయలతో చాలా అద్భుతమైనటువంటి అద్భుతాలు జరిగే అవకాశం ఉంది. ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్కి ఇది ఎక్కువగా పనిచేస్తుంది అనేది ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఇందులో నేను టూ వీడియోస్ తీయబోతున్నాను. ఒక వీడియో వచ్చేసి మగవారికి, ఒక వీడియో వచ్చేసి స్త్రీలకు ఉపయోగపడేటువంటి చిట్కాలు చెప్తాను. ముఖ్యంగా వచ్చేసి మొదటిగా మగవారికి మగవారికి వచ్చేసి లైంగిక పటుత్వం తగ్గిపోవడము, మధ్యలో మెత్తబడిపోవడము, లేదంటే అనేక రకాల వీక్నెస్లు, నరాల బలహీనత రావడము, కొంతమంది వీర వృద్ధి లేక వీరకణాలు తక్కువగా ఉండడం, వాటి చలనం లేక మొటిలిటీ తక్కువగా ఉండడం, ఇలా అనేక రకాలైన సమస్యలతో కూడా బాధపడుతున్నారు. చాలా మంది కూడా మీరు చాలా రకాల వీడియోలు తీస్తూ ఉంటారు, ఇందులో ఏది బెటర్ ఏది బాగుంటుంది అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా కూడా వన్ ఆఫ్ the best చిట్కా అని చెప్పొచ్చు. దీనికి మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే రావి చెట్టు యొక్క గింజల్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రావి చెట్టు యొక్క గింజలు అనేటివి అన్ని సీజన్లో రావు, ఎండాకాలంలో ఎక్కువగా కనబడుతుంటాయి. ఈ టైంలోనే వీటిని ఎక్కువగా సేకరించి వీటిని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. సో మీకు ఇప్పుడు ఆ గింజలు చూపిస్తే ఎలా ఉంటాయో చూడండి. ఓకే, సో ఇప్పుడు మీరు ఈ గింజలు ఏం చేయండి అంటే బాగా అంటే ఇలా పక్వానికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అవి కింద పడి రాలిపోతూ ఉంటాయి. ఇలా రాలిపోయిన తర్వాత వీటిని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకొని నిల్వ పెట్టుకోండి. ఇలా నిల్వ పెట్టుకున్న తర్వాత మీరు చేయవలసిందల్లా ఏంటంటే ప్రతిరోజు ఒక చెంచాడు ఈ పొడిని ఉదయం పూట పరికడుపున పాలలో కనుక కలుపుకొని కొద్దిగా కండ చక్కెర కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట తీసుకుంటూ పథ్యం చేస్తూ ఉంటే, పథ్యం అంటే కూడా చాలామంది మళ్ళీ అడుగుతూ ఉంటారు పథ్యం ఏంటి అని. నాన్ వెజ్ తినకూడదు, డ్రింకింగ్ చేయకూడదు, అదేవిధంగా శనగపప్పు కానివ్వండి, ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, నాన్ వెజ్ కంప్లీట్గా అంటే చేపలు కానివ్వండి, చికెన్ అవన్నీ కంప్లీట్గా మానివేయాల్సి ఉంటుంది. ఇంకపోతే పొగాకు ఉత్పత్తులు అన్నీ కూడా పులుపులు పచ్చళ్ళు ముఖ్యంగా తీసుకోకూడదు. ఇలాంటివన్నీ తీసుకోకుండా ప్రతిరోజు మంచి హెల్తీ ఫుడ్ అంటే అవి ఇంకేముంటాయి అని అడిగితే చాలామంది కూడా చిక్కులు కానివ్వండి, ఆకుకూరలు అన్నీ తీసుకోవచ్చు, పప్పులు శనగపప్పు తప్పించి అన్నీ తీసుకోవచ్చు. ఓకేనా. ఎక్కువగా కూరగాయలు ఎక్కువగా తీసుకుంటూ మజ్జిగ ఎక్కువగా వాడుకుంటూ ఈ చిట్కాలు కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఒక నెల నుంచి ఫార్టీ ఫైవ్ డేస్లోనే మంచి రిజల్ట్ కూడా కనబడుతూ ఉంటుంది. అయితే చెప్పే కదా మీకు, ఒకవేళ సమస్య ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సమస్య తీవ్రమైన తర్వాత మాత్రం ఖచ్చితంగా మీరు డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్ వాడుకుంటూ ఉండాలి. చాలా మంది కూడా మళ్ళీ అడుగుతూ ఉంటారు, చిట్కాలు చెప్తారు, డాక్టర్ని కలిసి సంప్రదించమంటారు, మెడిసిన్ వాడుకోమంటారు అని. అయితే చిట్కాలు అనేవి చాలా స్వల్పకాలిక ప్రభావంతో ఎక్కువ మోతాదు తీసుకున్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ రాకుండా ఉండడానికి చిట్కాలను చెప్తూ ఉంటాము. మెడిసిన్ అనేది ఏంటంటే ఎట్ ఏ టైం ఆ ప్రభావం అనేది వ్యాధి మీదనే డైరెక్ట్ చూపించడానికి మెడిసిన్ ఇస్తుంటారు. రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంతేకాకుండా మేము డైరెక్ట్గా మీకు చాలా మంది కూడా చెప్పుకోలేని సమస్యలు అన్నీ కూడా మా వద్దకు వచ్చి నేరుగా కూడా మీ సమస్యని పరిష్కరించుకోవడానికి మంచి అవకాశం, అంతేకాకుండా డాక్టర్ గారితో నేరుగా మాట్లాడే అవకాశాన్ని కూడా మేము కల్పిస్తున్నాము. సో మీ సమస్య తీవ్రంగా ఉంటే ఎవరి మాటలు పట్టించుకోకుండా, ఎవరి కామెంట్స్ మీరు లెక్క చేయకుండా నేరుగా వచ్చేసి మా వద్దకు వచ్చి మీరు మంచి మెడిసిన్ కూడా పొందే అవకాశం కూడా ఉంది. సో చాలా మంది కూడా మాకు కాల్స్ చేస్తుంటారు, కొంతమంది కాల్ కలవ కూడా ఇబ్బంది పడుతుంటారు. జెన్యూన్గా ఎవరైనా సరే మా వద్ద మెడిసిన్ కొనాలనుకుంటే మా యొక్క వెబ్సైట్ కూడా మీరు విజిట్ చేయొచ్చు. పైన మా వెబ్సైట్ అన్ని, మా డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రోల్ అవుతుంటాయి. డైరెక్ట్గా మా వెబ్సైట్కి లాగిన్ అయ్యి కూడా మెడిసిన్ పర్చేస్ చేస్తే నేరే డాక్టర్ గారు మీకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారానికి కూడా మీకు అందివ్వడం అనేది జరుగుతుంది. ఇక దూర ప్రాంతాల్లో ఉండి మా వద్దకు రాలేక ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని పొంది ఆన్లైన్ ద్వారా కూడా, లేదు అని అంటే డైరెక్ట్గా కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పొందేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఈ సద్వినియోగం అంటే ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. దయచేసి ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులు కూడా ఎవరిని పెట్టకండి. ఎందుకంటే చాలా జెన్యూన్గా, అంతేకాకుండా మీ సమస్య అన్నింటి పరిష్కరించడానికి మేము చాలా ఓపికగా అతి తక్కువ ధరలకు మాత్రమే మెడిసిన్ పంపించడం, చాలా మంది క్యూర్ అయిపోయి ఒక మంచి లైఫ్ని కూడా స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని సమస్య మీదైతే కనుక నేరుగా పరిష్కారాన్ని కూడా మీరే పొందండి. ఈ చిట్కాని కనుక మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా కొంతవరకు మీకు రిజల్ట్ రావడం అనేది కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.